Hi viewers, welcome to KM Cine Talks. September 25వ తారీఖున టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఒక భారీ పెను ప్రమాదం కింద, ఒక పెను భూకంపం కింద ఒక సూపర్ డూపర్ హిట్ మూవీ అయితే రాబోతుంది. అది పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా. ఇప్పుడు ఆ ఓజీ సినిమా అనేది రిలీజ్కి చాలా దగ్గరగా వచ్చింది, ఏర్పాట్లు చేసుకుంటుందని చెప్పి మనం అయితే చెప్పవచ్చు. అయితే ఈ ఓజీ సినిమాకి సంబంధించి ప్రమోషన్లకి అసలు పవన్ కళ్యాణ్ రానవసరం లేదు. పవన్ కళ్యాణ్ లేకపోయినా కానీ ఈ ఓజీ సినిమా అనేది వన్ సైడ్గా సక్సెస్ అనేది కొడుతుంది. సినిమాకి అంత హైప్ ఉంది. పవన్ కళ్యాణ్ అసలు ప్రమోషన్ల విషయంలో తలదూర్చిన అవసరం లేదని చెప్పి చాలామంది అభిమానులు అయితే అభిప్రాయపడడం జరుగుతుంది. మీడియా ముందు వాళ్ళ అభిప్రాయాలను అయితే వ్యక్తపరచడం జరుగుతుంది. అంటే ఇక్కడ ముఖ్యంగా ఏ స్టార్ హీరో సినిమా అయినా కానీ ఖచ్చితంగా ఏదో ఒక ఈవెంట్లో, ఏదో ఒక ప్రమోషన్లో 1-2 సందర్భాల్లో అయినా ఖచ్చితంగా కనిపించాలి. అంటే సినిమా చేసామనేదే కాకుండా ప్రమోషన్ల విషయంలో కూడా ఖచ్చితంగా వాళ్ళు ఉండాలి, వాళ్ళ హస్తం ఉండాలి, వాళ్ళే సినిమాని ప్రమోట్ చేయాలనేది ఆల్రెడీ ఎప్పటి నుంచో వస్తున్న ఒక రూల్ లాంటిదని మనం చెప్పుకోవచ్చు. అయితే పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు సినిమా కూడా ఆయన పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని సుమారు 2-3 రోజుల పాటు డేట్స్ అనేవి అడ్జస్ట్ చేసుకొని ఆయన ప్రమోషన్లో పాల్గొనడం జరిగింది, సినిమాని ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. కానీ అదే రోజు పవన్ కళ్యాణ్ గారు సినిమాకి ప్రమోషన్ అవసరం లేదనుకొని చెప్పి హరిహర వీరమల్లుకి పట్టించుకోవడం మానేస్తే ఖచ్చితంగా 1 నుంచి వారం రోజుల్లో ఆ సినిమా అనేది థియేటర్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. కానీ సినిమా చాలా వరకు కూడా ఒక రకంగా ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ దగ్గర వరకు కూడా కలెక్ట్ చేసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా కొద్దిపాటి లాస్ మాత్రమే వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా అనేది ఎప్పటి నుంచో కూడా నాంచుతూ రావడం, ముఖ్యంగా సినిమాకి పెద్దగా హైప్ లేకపోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఓజీ విషయంలో అటువంటి ఇబ్బంది లేదు. ప్రతిసారి కూడా సుజిత్ కానీ, తమన్ కానీ, డివివి ఎంటర్టైన్మెంట్స్ కానీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంతో ఒక సాంగ్ అనో, ఒక మ్యూజిక్ అనో, ఒక ఫస్ట్ పోస్టర్ అనో ఇలా రకరకాలుగా ప్రతిసారి కూడా ఫ్యాన్స్ అందరినీ కూడా ఉత్తేజపరిచే విధంగా, వాళ్ళకి ఇంకొంచెం ఊపొచ్చే విధంగా, సినిమాకి హైప్ తెచ్చే విధంగా సినిమా మూవీ నుంచి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. రీసెంట్గా వచ్చిన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు ఒక చిన్న విలన్ ఇంట్రడక్షన్ క్యారెక్టరే కానీ, అంతకుముందు కన్మణి క్యారెక్టర్ హీరోయిన్ క్యారెక్టరే కానీ, సాంగ్ కానీ, అంతకుముందు వచ్చిన సాంగ్ కానీ, పోస్టర్లు కానీ ప్రతి ఒక్కటి కూడా విపరీతమైన హైప్ తీసుకొచ్చాయి. ఈ ఒక్క హైప్ అనేది పవన్ కళ్యాణ్ గారు అసలు సినిమా ప్రమోషన్ల విషయంలో వేలు పెట్టని అవసరం లేదు, ఆయన అసలు సినిమా ప్రమోషన్లకి అవసరం లేదని చెప్పి చాలామంది అయితే అభిప్రాయపడడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీకి సంబంధించి ప్రమోషన్స్కి వస్తారా రారా అనేది అప్పటి పరిస్థితులు అయితే తెలియవలసి ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించి సెప్టెంబర్ 18వ తారీఖు కానీ 19వ తారీఖు కానీ ఆంధ్రప్రదేశ్లో భారీగా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేయబోతున్నారు. సెప్టెంబర్ 25వ తారీఖున సినిమా అనేది 6 లాంగ్వేజ్లో సుమారు పాన్ ఇండియా లెవెల్లో యుఎస్, యూకే అండ్ మెయిన్ వేరే వేరే కంట్రీస్లో కూడా ఈ సినిమా అయితే చాలా భారీ స్థాయిలో రిలీజ్ అవబోతుంది. ముఖ్యంగా సినిమా అంతా కూడా ముంబై బ్యాక్ డ్రాప్ స్టోరీ అవ్వడంతో ఒక మాఫియా గ్యాంగ్తో ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే క్రైమ్ సీన్స్ అనేవి ఎక్కువ ఉండే విధంగా, ఒక మాస్ ఎలివేషన్స్ ఎక్కువ ఉండే విధంగా ఈ సినిమాని అయితే సుజిత్ డైరెక్షన్ చేయడం జరిగింది. దానికి తమన్ చెవులు బద్దలైపోయి ఒక రకంగా థియేటర్లు తగలబడిపోయే అంత హైప్ ఉండే విధంగా మ్యూజిక్ని అయితే కంపోజ్ చేయడం జరిగింది. మరి ఈ సినిమాతో ఇండస్ట్రీ రికార్డ్స్ అన్ని కూడా తిరగరాస్తారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడడం జరుగుతుంది. మరి ఓజీ సినిమా ప్రమోషన్లకి పవన్ కళ్యాణ్ వస్తారా రారా అనేది ఇప్పుడైతే క్లారిటీ తెలియవస్తుంది. కానీ అభిమానులు అయితే పవన్ కళ్యాణ్ రానవసరం లేదు, ఇప్పటికే కూడా సినిమాకి ఆకాశాన్ని అంటే విధంగా ప్రమోషన్స్ అనేవి జరిగేవి. కేవలం తమన్, సుజిత్ వీళ్ళిద్దరూ కూడా నడిపించుకుంటూ వచ్చేస్తారు, పవన్ కళ్యాణ్తో పనే లేదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి సెప్టెంబర్ 25వ తారీఖున ఓజీ సినిమా కోసం అయితే అభిమానులందరూ కూడా వేచి చూస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు.